శోభాచంద్ర ఊరి నుండి కొంతమంది పెద్ద మనుషులు వచ్చి శరత్చంద్రతో ఈ పుష్కరాల సమయంలో జాతర ఏర్పాటు చేస్తున్నాం. శోభాచంద్ర గారు నాట్యం చేయకపోవడం వలన అతివృష్టి, అనావృష్టి, వైరస్ల తాకిడి ఎక్కువయ్యాయి. ఇప్పుడు తన కూతురు భూమి వచ్చిందని తెలిసి నాట్య నివేదన చేపించడానికి మిమ్మల్ని సహాయం అడగడానికి వచ్చాం అని పెద్ద మనుషులు అనగానే అది కుదరదు, భూమి చనిపోయింది అనగానే అయ్యో తెలియక వచ్చాం, క్షమించండి అంటూ వాళ్ళు వెళ్ళిపోబోతూ ఉండగా లేదు, నాకు అపూర్వకి పుట్టిన కూతురు నక్షత్ర ఉంది, తన చేత నేను నాట్య నివేదన చేపిస్తాను అని అంటూ జాతరకి కావలసిన కొంత అమౌంట్ని నక్షత్ర చేతుల మీదుగా అందిస్తూ తనే నా వారసురాలు, నాట్య నివేదన చేస్తుంది అని మాటిచ్చి వాళ్ళని పంపించి శరత్చంద్ర వెళ్ళిపోగానే ఏంటి మమ్మీ డాడీ అని అరుస్తూ ఉంటుంది నక్షత్ర. అప్పుడు నువ్వే వారసురాలు అవుతావే, వెళ్ళి ప్రాక్టీస్ చేయిపో అని భూమి అనగానే అపూర్వ నక్షత్రాన్ని పంపించేస్తుంది. భూమి దగ్గరికి బయలుదేరుతుంది. మీరెందుకు వచ్చారు అని శారద అడుగుతూ ఉండగా మా కూతురు మీ ఇంట్లో ఉంది అని అంటూ ఉంటుంది అపూర్వ. అప్పుడే మీ మాట అబద్ధం, మీ ప్రేమ నాటకం, ఎందుకొచ్చారు వెళ్ళిపోండి అని భూమి అంటూ ఉండగా చారే సీరే తీసుకొచ్చానమ్మా ఇదిగో అంటూ ఒక ప్లేట్ని భూమి చేతిలో పెడుతుంది. ఆ కార్ చూడు అని అనగానే భూమి ఆ కార్ చూస్తుంది. అది చూసి భూమి కళ్ళు ఎర్రగా అవుతాయి, కన్నీళ్లు కారుతూ ఉంటాయి. ఏంటి చూసావా, నీ తల్లి శోభాచంద్ర ఆ నాట్య ప్రదర్శన చేసి కరువు తీర్చేదంట, శివుణ్ణి మెప్పించేదట. ఇప్పుడు శోభాచంద్ర స్థానంలో నా కూతురు నాట్య నివేదన చేయబోతుంది. ఎందుకో తెలుసా, శోభాచంద్ర కూతురు భూమి చచ్చిపోయిందని మా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నాడు. కానీ భూమి చనిపోలేదు కదా, అందుకే నేను పిలవడానికి వచ్చా అంటూ ఉండగా లేదు నేనే నాట్య నివేదన చేస్తా అంటూ ఉంటుంది భూమి. మీ నాన్న చెయ్యనివ్వరు అంటూ ఉండగా నేను చూస్తా అని భూమి సవాల్ విసురుతుంది. అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎందుకు ఇలా చేశావు అంటూ ఉండగా భూమి అక్కడికి రావాలి, దాన్ని నేను చంపాలి, అదే ప్లాన్ అంటుంది అపూర్వ. అందరూ కలిసి పల్లెటూరికి బయలుదేరుతారు. పెద్ద మనుషులు శరత్చంద్ర అపూర్వాని రిసీవ్ చేసుకుంటారు. నాట్య నివేదనకి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్తారు. ఇక నక్షత్రాన్ని రెడీ చేపించడానికి అపూర్వ పంపించేస్తుంది. మరోవైపు ఏడుస్తున్న భూమిని శారద ఓదార్చి మనం కూడా వెళ్దామమ్మా అని భరోసా ఇస్తుంది. శారద మాట ప్రకారమే గగన్ భూమి శారదాని తీసుకొని పల్లెటూరికి బయలుదేరుతాడు. అమ్మా నేనైతే లోపలికి రాను, నువ్వు నన్ను రమ్మనకు అని గగన్ అంటూ ఉండగా పెళ్ళి పూర్తయ్యాక మొదటిసారిగా వస్తున్నారా మీరు, ఖచ్చితంగా దేవుని దర్శనం చేసుకోవాలి, మీకు ఆశీర్వాదం లభించాలి అంటుంది శారద. గగన్ చిరాకు పడతాడు. భూమి thanks అత్తయ్య అని చెప్తూ ఉండగా అదేంటమ్మా అలా మాట్లాడతావు, నీకు అత్తగా నేను అండగా ఉంటా, వాడు భార్యగా భర్తగా తోడుండాలి అని అంటూ ఉంటుంది శారద. మరోవైపు శారీ కట్టుకున్నాక జూకాలు పెడుతూ ఉంటుంది మేకప్ ఉమెన్. దాంతో అవన్నీ తీసేస్తూ ఉంటుంది నక్షత్ర. మేడం మీరు ఇలా చేస్తే లేట్ అవుతుంది అని అంటూ ఉండగా అక్కడికి గోరెంటాకు వస్తుంది. ఏంటి ఇలా చేస్తున్నావు అని అంటూ ఉండగా నేనొద్దు, నేను చెయ్యను అని అంటూ ఉంటుంది నక్షత్ర. నేను మీ అమ్మని పిలుస్తానాగు అంటూ అపూర్వ దగ్గరికి బయలుదేరుతుంది గోరెంటాకు. అప్పటికే అపూర్వ రౌడీలతో మాట్లాడుతూ ఉంటుంది. భూమి వస్తుంది, ఎలాగైనా దాన్ని చంపేయాలి, లేదంటే మిమ్మల్ని కృష్ణానదిలో కలిపేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది అపూర్వ. అలాగే అంటూ ఆ రౌడీలు వెళ్ళిపోగానే గోరెంటాకు వచ్చి విషయం చెప్పగానే నక్షత్ర దగ్గరికి వస్తుంది అపూర్వ. ఏం చేస్తున్నావే అని అంటూ ఉండగా మేకప్ ఉమెన్ మేడం కోఆపరేట్ చేయట్లేదు అనగానే మీరు కాస్త బయటికి వెళ్ళండి, నేను మాట్లాడతా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఏం చేస్తున్నావే నువ్వు, ఇప్పుడు నాట్య నివేదన చేయకపోతే మీ నాన్న పరువు పోతుంది అని అపూర్వ అంటూ ఉండగా రాని పని చేస్తే నా పరువు పోతుంది అని అంటూ ఉంటుంది నక్షత్ర. లేదే, ఎలాగైనా నాట్య నివేదన చేస్తే వారసురాలిగా నువ్వే ఉండిపోతావు, దాన్ని తప్పించే పని నేను చేస్తున్నా, ఈరోజు దాన్ని చంపేస్తా అని అపూర్వ అంటూ ఉంటుంది. వారసురాలిగా ఆస్తి నీ కాళ్ళ దగ్గర, నువ్వు కోరుకున్న జీవితం నీకు, భూమి అడ్డం పడకుండా నేను చూసుకుంటా అని అపూర్వ మాటిస్తుంది. నిజంగానమ్మా నేను పూర్తి చేస్తా అని రెడీ అవుతుంటుంది నక్షత్ర. ఇక భూమి వచ్చిందో చూడుపో పిన్ని అని అంటూ అపూర్వ చెప్పగానే భూమి బయటికి కార్ దిగుతూ ఉంటుంది. అప్పుడు శారద మీరు వెళ్ళి గుళ్ళో కూర్చోండి, నేను పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తాను అని అంటూ వెళ్ళగానే గగన్ పక్కనే నడుస్తూ వస్తూ ఉంటుంది భూమి. అది చూసిన గోరెంటాకు అపూర్వకి విషయం చెప్పడానికి వెళ్ళిపోతుంది. ఇక ఈ దంపతులకి ఆశీర్వాదం దొరుకుతుందా? నాట్య నివేదనలో భూమికి అండగా గగన్ నిలబడి నాట్య నివేదన ఎలా పూర్తి చేపిస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.